హాయ్ అండి, welcome back to our channel Darshana vlogs. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయకుండా అస్సలు ఉండొద్దు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా. ఈ కర్రీ అనేది రైస్లో కాకుండా ముద్దలో, రాగి సంగటిలో, అలాగే రోటీలో కూడా మూడు కాంబినేషన్స్లో కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్లో రెండు మీడియం సైజు ఆనియన్స్, అలాగే స్పైసీనెస్ తగ్గట్టు మిర్చి, కొంచెం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉప్పు తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో శనగిత్తనాలు అలాగే కొన్ని ధనియాలు వేసుకొని ఇలాగ చూపించినట్లుగా వీడియోలో ఈ గో ఈ కలర్లో వచ్చేదాకా బాగా హీట్ చేసుకోవాలి. అలాగే దాన్ని కూడా మంచిగా పౌడర్ లాగా చేసుకొని మెత్తగా అవ్వకుండా పొడి పొడిలాడుతూగా పౌడర్గా చేసుకొని దాంట్లో కలిపేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసేసుకొని వాటర్ యాడ్ చేయకూడదు, అస్సలు వాటర్ యాడ్ చేయకుండా ఇలాగ చూపించినట్లుగా కలిపేసుకోవాలి బాగా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ కొబ్బరి వేయలేదు, స్కిప్ చేసేసాను. సో ఉంటే వేయండి, లేకపోతే లేదు, అది ఆప్షనల్ మాత్రమే. కొబ్బరి వేస్తే కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇక్కడ ఇలా చూపించినట్టుగా చూడండి, నేను ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా బాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అసలు యాడ్ చేయకూడదు. అలాగే ముందుగానే తీసుకున్న బీరకాయలు ఇలాగ లోన విత్తనాలన్నీ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా స్టఫింగ్ చేసుకోవాలి. బాగా పట్లే పట్టేటట్లుగా ఇలా నీట్గా స్టఫింగ్ చేసుకోవాలన్నమాట. అలాగే అన్నిటికీ నేను చేసేసుకున్నాను, ఇక్కడ చూపిస్తున్నట్టుగా వీడియోలో చూడండి. అన్నిటికీ నీట్గా స్టఫ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ముందుగానే నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం జీలకర్ర అలాగే ఆవాలు వేసుకొని ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకున్న వీటన్నిటిని నిదానంగా ఒకటి తర్వాత ఒకటి ఆయిల్లో వేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగా ఇలా స్టఫ్ చేసుకోవాలన్నమాట అన్నిటిని బాగా. మనం రెగ్యులర్గా చేసుకునే కన్నా ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. చాలామంది ఇలా ఇలా అంటే లైక్ కొన్ని దోసకాయ, బీరకాయ, కాకరకాయ ఇలా ఉంటాయి. ఇలాంటి ఇలాంటి కూరగాయలు తినరనమాట. అలాంటి వాళ్ళకి ఇలా డిఫరెంట్గా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు తినేదానికన్నా ఒక ప్లేట్ ఎక్స్ట్రా కూడా తింటారు. అలాగే సాల్ట్ ఇక్కడైనా యాడ్ చేసుకోవచ్చు. ముందు మనం పౌడర్ అలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ని అందులో అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను అందులోనే యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇంక ఇక్కడ ఏమీ యాడ్ చేయలేదన్నమాట. అందులో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మనం ఇలాగా మిగిలిన స్టఫింగ్ యాడ్ చేసేటప్పుడు కూడా అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కొంచెం అలా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట కొంచెం సేపు. తర్వాత మళ్ళీ తీసేసి మనకి స్టఫింగ్ పెట్టుకోగా మిగిలింది యాడ్ చేసుకొని లైట్గా కొంచెం ఒక చిన్న గ్లాస్లో పావు భాగం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, కర్రీ టేస్ట్గా అనిపించదు అనమాట. కొంచెం వాటర్ ఇక్కడ చూపిస్తున్నట్లుగా చూడండి, నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా నీట్గా కలబెట్టుకొని మళ్ళీ ఒక్కొక్క ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. తర్వాత బీరకాయ చాలా ఈజీగా ఉడికిపోతుంది అనమాట. అడుగంటుకోకుండా తాపుకు ఒకసారి తీస్తూ మనం తిప్పుకుంటూ ఉండాలి. చూడండి చూడండి నేను ఇక్కడ కలబెడుతున్నాను. ఇలా నీట్గా కలబెట్టేసుకోవాలి, అడుగంటుకోకుండా చూసుకుంటూ గమనించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక ఇంకొక టూ మినిట్స్ అలా పెట్టేసుకున్న తర్వాత ఈసారి మనం కొంచెం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. చూడండి, అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే మన berakayacurry అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ టైం ఇలా చేసి మీ ఫ్రెండ్స్కైనా ఎవరికైనా కొలీగ్స్ అయినా ఆఫీస్లో పాట్లాక్ ఉన్నప్పుడైనా ఇలా చేసుకొని తీసుకెళ్ళండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అలాగే స్పెషల్లీ రాగి ముద్దలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ రోటీ అలాగే రైస్ చూపించలేదు, బట్ లాస్ట్లో ట్రై చేశాను అనమాట, చాలా బాగుంది. రోటీలో కూడా ఒకసారి ట్రై చేద్దాం ట్రై చేశాను, చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.